మహిళలకు షాక్ ఇచ్చిన పసిడి. ఒక్క రోజులోనే బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గత ఐదు రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలకు ఒక్కసారిగా రెక్కలొచ్చేశాయి. ఈ రోజు ఉదయం నిలకడగా ఉన్న పసిడి ధరలు తొమ్మిది గంటల సమయానికి ఏకంగా తులానికి పన్నెండు వందలు పెరిగాయి. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై కాగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష పన్నెండు వేల నాలుగు వందల యాభై వద్ద కొనసాగుతుంది. వెండి ధరల్లో మాత్రం ఎటువంటి మార్పు లేదు. దేశవ్యాప్తంగా కిలో వెండి ధర లక్ష యాభై ఒక్క వేలు. అదే హైదరాబాద్లో కిలో వెండి ధర లక్ష అరవై ఐదు వేలు ఉంది. ఇదిలా ఉండగా ఈ ఏడాది జులై నుండి సెప్టెంబర్ త్రైమాసికంలో దేశంలో బంగారం డిమాండ్ గణనీయంగా తగ్గింది. ఇక వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం మొత్తం బంగారం డిమాండ్ పదహారు శాతం తగ్గి రెండు వందల తొమ్మిది పాయింట్ నాలుగు టన్నులకే చేరింది. గత ఏడాది ఇదే కాలంలో ఈ సంఖ్య రెండు వందల నలభై ఎనిమిది పాయింట్ మూడు టన్నులుగా ఉంది. అధిక ధరల కారణంగా ప్రజలు కొనుగోళ్లు తగ్గించుకోవడం వల్ల ఈ తగ్గుదల నమోదైంది. అయితే మరోవైపు ధరలు పెరగడంతో బంగారం కొనుగోళ్లు మొత్తం విలువ మాత్రం పెరిగిపోయింది. ఇక గత ఏడాది ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షల కోట్ల విలువైన బంగారం అమ్ముడైతే ఈ ఏడాది ఆ విలువ రెండు పాయింట్ మూడు లక్షల కోట్లకు పెరిగింది. అంటే ప్రజలు తక్కువ బంగారం కొనుగోలు చేసినా ధరలు పెరగడంతో మొత్తం ఖర్చు పెరిగిపోయింది. బంగారు ఆభరణాల డిమాండ్ పరంగా చూస్తే గత ఏడాది నూట డెబ్బై ఒకటి పాయింట్ ఆరు టన్నులుగా ఉన్న ఆభరణాల అమ్మకాలు ఈసారి కేవలం నూట పదిహేడు పాయింట్ ఏడు టన్నులకే పరిమితమయ్యాయి. ఇది దాదాపు ముప్పై ఒకటి శాతం తగ్గుదల. అయితే కొనుగోలుదారులు ధరలను పరిగణలోకి తీసుకొని తమ బడ్జెట్లను సర్దుబాటు చేసుకోవడంతో ఆభరణాల కొనుగోళ్లు మొత్తం విలువ దాదాపు లక్ష పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్ల వద్ద స్థిరంగా ఉంది. మరోవైపు బంగారాన్ని పెట్టుబడిగా కొనుగోలు చేసేవారికి వారి సంఖ్య మాత్రం గణనీయంగా పెరిగింది. పరిమాణం పరంగా ఇది ఇరవై శాతం పెరిగి తొంభై ఒకటి పాయింట్ ఆరు టన్నులకే చేరుకోగా, విలువ పరంగా ఇది డెబ్బై నాలుగు శాతం పెరిగి యాభై ఒక్క వేల కోట్ల నుండి ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లకు చేరుకుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే బంగారం ధరలు పెరుగుతున్నాయి. ఇక డిమాండ్ తగ్గుతున్న విలువ మాత్రం పెరుగుతోంది. ఇది పసిడి మీద ప్రజల విశ్వాసం ఇంకా ఎంత బలంగా ఉందో చూపిస్తుంది. ఇక ప్రస్తుతం మార్కెట్ పరిస్థితులు చూస్తే ఈ ధోరణి కొంతకాలం కొనసాగే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. అందుకే బంగారం కొనుగోలు చేయాలనుకునే వారు కొద్ది రోజులు వేచి చూడటం మంచిదని సూచిస్తున్నారు.